Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా రెండు ఎకరాలు కలిగిన ఇది అగ్రికల్చర్ ల్యాండ్. అయితే ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఈ ల్యాండ్ కలిగిన ఓనరు ఇది నెల్లూరు డిస్టిక్, అదేవిధంగా చిట్టమూరు మండలంకి సమీపంలో ఉన్నటువంటి కలుగుర్తిపాడు అనే విలేజ్ దగ్గరలో ఉంది. అయితే ఈ ల్యాండ్కి ఫ్రంట్ సైడ్ మాత్రం ఈ యొక్క సిమెంట్ రోడ్డు ఫెసిలిటీ అనేది కలిగి ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం కలిగినటువంటి రైతులందరూ కూడా ఇక్కడే ఈ యొక్క ల్యాండ్లో పండినటువంటి పంటని ఆ యొక్క ట్రాన్స్పోర్ట్ అనేది ఈ రోడ్డు మార్గాన్ని చేస్తారు. అదేవిధంగా ఈ ల్యాండ్లో ఒక బోరు వెల్ కూడా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ ఓనర్ మనకు చెప్పిన విధంగా రేట్ వచ్చేసరికి లక్ష డెబ్బై ఆరు వేల రూపాయలు మాత్రమే ఉండి ఉన్నది. ఇది చాలా తక్కువ కాస్ట్. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే చిత్తూరు డిస్టిక్లో ఈ యొక్క ల్యాండ్ అనేది ఇంత తక్కువ కాస్ట్లో దొరకడం అనేది చాలా కష్టం. కాబట్టి మీరైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు తీసుకునేలా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఈ ల్యాండ్ కలిగిన ఓనరు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల, అదేవిధంగా తన యొక్క ఆర్థిక పరిస్థితులు కరెక్ట్గా లేకపోవడం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారంట. అయితే మళ్ళా గమనించండి, రెండు ఎకరాలు కలిగిన ఈ ల్యాండ్ ఒక్కొక్క ఎకరం ధర ఒక లక్ష డెబ్బై ఆరు వేల రూపాయలుగా ఉండి ఉన్నది. చాలా తక్కువ కాస్ట్. అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఈ యొక్క వీడియో అనేది తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరైతే ఈ వీడియోని తీసుకోవటం వల్ల మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. లేదంటే మీ ఫ్రెండ్స్ అందరికీ, లేదంటే మీ నైబర్స్ కూడా, మీకు తెలిసినటువంటి వారికి ఈ యొక్క వీడియోస్ అనేది షేర్ చేసిన వల్ల మీకైతే ఆ యొక్క ల్యాండ్ యొక్క డీటెయిల్స్ అనేవి వాళ్ళకి తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా మీరు తక్షణమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నొక్కడం వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్క వీడియో అనేది మీ యొక్క దగ్గరికి అనేది వస్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ల్యాండ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉండి ఉన్నది. ఏ ఎందుమూలంగా అంటే భవిష్యత్తులో ల్యాండ్ అనేది దొరకటం చాలా కష్టం. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్ని చిన్న చిన్న లేదా పెద్ద ఫ్యాక్టరీలుగా ఉపయోగించుకొని ఈ యొక్క ఎక్కువ మోతాదులో ల్యాండ్ని తీసుకొని తక్కువ కాస్ట్కి ఈ యొక్క కొనుక్కోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అక్కడ రైతులు అనేవాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ యొక్క ల్యాండ్ అనేవి తీసుకున్నట్లయితే అన్నీ కరెక్ట్గా ఉంటాయి. కాబట్టి మీకు షూరిటీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు తక్షణమే మన ఛానల్లో యొక్క వీడియోస్ అనేవి తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరియు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. తదుపరి ఈ యొక్క మన ఛానల్ వీడియోస్ అనేది మీరు చూడడానికి ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీ వద్దకే ఆ యొక్క వీడియోస్ అనేవి వస్తాయి. కాబట్టి షేరు, లైక్ చేయండి friends. Thank you for watching.